Hi hello welcome to Durga's world. ఈరోజు ఎంతో టేస్టీ అయిన CHOLE PULAO చేయబోతున్నానండి. ముందుగా శనగలు తీసుకొని ఒక నైట్ ఒక రోజు ముందే నానబెట్టుకోండి. ఆ నెక్స్ట్ ఇక్కడ చూపిస్తున్న ఐటమ్స్ అన్నీ తీసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ అను గీ వేసుకోండి. ఆయిల్ నేను ఏం వేసాను అనేది లాస్ట్లో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు విధంగా వన్ బై వన్ అన్నీ యాడ్ చేసుకుంటూ ఇవన్నీ మగ్గటానికి ఉప్పు అండ్ పసుపు వేసి ఒకసారి తిప్పి మగ్గనివ్వండి. ఆ నెక్స్ట్ చోలే కూడా వేసి బిర్యానీ మసాలా అండ్ గరం మసాలా వేసి ఒకసారి తిప్పి మళ్ళీ వేయించండి. ఆ నెక్స్ట్ తీసుకున్న రైస్ని ముందుగానే మనం కడిగి పెట్టుకుని రెడీగా ఉంచుకుంటాం కదా, ఆ రైస్ని కూడా యాడ్ చేయండి. నేను రెండు గ్లాసుల రైస్ తీసుకున్నానండి, మూడు గ్లాసులు వాటర్ పోస్తున్నానండి. అదేవిధంగా మీరు పెంచుకుంటూ వెళ్ళండి, మీకు ఎంత కావాలంటే అంత. ఆ విధంగా కూడా రైస్ వేసుకొని ఈ రైస్ కూడా అన్ని ఫ్లేవర్స్ పట్టేలాగా ఒకసారి కింద నుంచి పై వరకు తిప్పుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వండి. ఫ్యూ మినిట్స్ తర్వాత మూత తీసి మనం తీసుకున్న ఎసరును కూడా వేసి రైస్ అంతటికి సరిపడా ఉప్పు, కసూరి మేతి కూడా వేసి కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి టూ విజిల్స్ రానివ్వండి, సరిపోతుంది. విజిల్ అంతా పోయినాక, ప్రెజర్ అంతా పోయినాక మూత తీయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఆయిల్ చెప్తానని చెప్పాను కదా, అది ఏ ఆయిల్ అంటే కోకోనట్ ఆయిల్ అండి. నేను కోకోనట్ ఇలాంటి రైసెస్కి, కొన్ని రైసెస్కేనండి, ఈ రైస్కి కోకోనట్ అండ్ నెయ్యి వేసి ఆయిల్ వేసి నెయ్యి వేసి చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఇప్పటివరకు చాలా ఆయిల్స్ ట్రై చేసి ఉంటారు, బట్ ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, మీరే చెప్తారు. నిజంగా ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ పులావ్కి కాంబినేషన్గా నేను గుత్తొంకాయ మసాలా కర్రీ చేశానండి, అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇది నిజంగా కంపల్సరీ ట్రై చేయండి, చాలా కమ్మగా టేస్టీగా ఉంటుందండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ట్రై చేయండి, కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నిజంగా ఇది మాత్రం ట్రై చేయండి. ఆ రోజు నేను లంచ్ బాక్స్లో పిల్లలకి బాయిల్డ్ ఎగ్ రైతా చేసి బాక్స్ ఇచ్చేసానండి. ఆ నెక్స్ట్ ఈ వంకాయ కర్రీ చేశాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, please don't miss it, try చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.